అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేల్. దేవుడు నాకు ఇచ్చిన 150 కొత్త పాట. ఎరుగక నిన్ను తప్పు చేసి తిని యేసయ్యా, నిన్ను ఎరుగక తప్పు చేసి తిని యేసయ్యా, ఎరుగక నిన్ను తప్పు చేసి తిని యేసయ్యా, నిన్ను ఎరుగక తప్పు చేసి తిని యేసయ్యా, పాపపు బురదలు పందిగ మసలినానయ్యా, పాపపు బురదలు పందిగ మసలినానయ్యా, విడుదల లేక విలవిలలాడినానయ్యా, విడుదల లేక విలవిలలాడినానయ్యా, దిక్కుతోచని స్థితిలో పడి ఉన్నానయ్యా, దిక్కుతోచని స్థితిలో పడి ఉన్నానయ్యా, నీ రాకతో నా బ్రతుకునే మార్చినావయ్యా, నీ రాకతో నా బ్రతుకులో వెలుగును నింపావయ్యా, నీ రాకతో నా బ్రతుకునే మార్చినావయ్యా, చీకటి బ్రతుకులో వెలుగును నింపావయ్యా, చీకటి బ్రతుకులు వెలుగును నింపావేసయ్యా, నాలాంటి చీకటి బ్రతుకులు మార్చవా, అందరినీ నీ రక్షణ భాగమోసగవా, ఎరుగక నిన్ను తప్పు చేసి తిని యేసయ్యా, నిన్ను ఎరుగక తప్పు చేసి తిని యేసయ్యా. ఆయన్ని ఎరక్క మనం పాపపు బురదలో పడి దాంట్లోనే ఉంటున్నాము. ఆయన్ని ఎరిగిన తర్వాత మన జీవితాల్లో చీకటి బ్రతుకుల్లో వెలుగుగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారిని మనం ఎరిగి ఉంటే మనం ఆ పాపాలు అవన్నీ చేసేవాళ్ళం కాదు. మనం ఎరగకే ఇవన్నీ ఆయన గురించి తెలియక, ఆయన ఎరగక మన పాపాలు చేసాం. కాబట్టి ఆయన ఎరుగుట వలన మన జీవితాల్లో వెలుగును ప్రసరింప చేసుకోవచ్చు. కాబట్టి అందరికీ సువార్తను ఖచ్చితంగా ప్రకటించండి, ఖచ్చితంగా ప్రకటించండి. ప్రకటించి నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండి సువార్త ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే నేను ఎంతో బాధపడ్డాను. నాకు దేవుణ్ణి నేను 2 సంవత్సరాలు తెలుసుకుని, 18 నెలలు తెలుసుకుని, దేవుణ్ణి తెలుసుకొని, నాకు ఇంతకుముందు ఎందుకు ఎవరు సువార్త చెప్పలేదే, చెప్పుంటే బాగుండేది అనిపించేది. చెప్పిన తర్వాత నేను దేవునిలో ఉన్న శాంతి, సమాధానాన్ని, ఆనందాన్ని పొందగలుగుతున్నాను. అట్లా నాలాగా నేను దేవునిలోకి రాకముందు ఎలా ఉన్నాను, అట్లా నాలాగా ఎంతోమంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. మన వంతుగా దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటిద్దాం. మార్చటం అనేది దేవుని ఇష్టం. కాబట్టి మీరందరూ దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటించండి. Praise the Lord.